ఫ్రెండ్స్, ఈ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి వెళ్ళటానికి దారి రండి వెళ్దాం, మీకు చూపిస్తాను. ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ పార్కు, గ్రీనరీ, ఆకుపచ్చని మొక్కలు, పక్కన గుళ్ళు ఎంతో అందంగా అద్భుతంగా ఉన్నాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం. రండి మీకు చూపిస్తాను ఆ ఆంజనేయ స్వామి విగ్రహం. భారతదేశంలోని అతిపెద్దదైన ఆంజనేయ స్వామి విగ్రహం, నూట యాభై అడుగులు హైటు. ఫ్రెండ్స్, ఈ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి రావడానికి మనకి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో జస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ జర్నీ చేసిన తర్వాత నేషనల్ హైవే రోడ్డు పక్కనే ఉంటుంది ఈ విగ్రహం, గుడి. ప్రశాంతమైన వాతావరణం, ఆటోలు, బస్సులు అన్నీ అందుబాటులోనే ఉంటాయి. ఆ దివ్యమూర్తిని, ఆ విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి, నూట యాభై అడుగులు ఆంజనేయ స్వామి విగ్రహం, హనుమాన్ విగ్రహం భారీగా చాలా గొప్పగా ఉంది. ఆ ఆంజనేయుని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆయన నుంచున్న కింద కాళ్ళ కింద పీఠం హైట్ వచ్చేసి పదిహేను అడుగులు, విగ్రహం వచ్చేసి నూట ముప్పై ఐదు అడుగులు, టోటల్గా నూట యాభై అడుగులు విగ్రహం హైటు. కింద కాళ్ళ కింద పీఠం దగ్గర గుడి కూడా ఉంది. లోన మళ్ళీ ఆంజనేయ స్వామిది గుడి. ఆ గుడి దగ్గరికి వెళ్దాం రండి, మీకు చూపిస్తాను. ఆ విగ్రహం దగ్గరికి వెళ్దాం. ఇలా పక్కన మెట్ల మార్గం ఉంది, ఆ మెట్ల మార్గం నుంచి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి వెళ్దాం. బ్యూటిఫుల్గా అందంగా మెట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి, చాలా గొప్పగా నిర్మించారు. చుట్టూ పొలాలు, ప్రశాంత వాతావరణంలో విగ్రహం ఉంటుంది. శ్రీరాముడి గుడి కూడా ఉంది ఇక్కడ, సీతారాముల గుడి. అదిగో మనం ఇప్పుడు ఆ విగ్రహం ఉన్న చోటకు వచ్చాము. స్వామివారి గద ఎంత పెద్దదో చూడండి, పాదాలు, శ్రీరాముని జెండా, అదిగో నిలువెత్తు విగ్రహం, ఆయన విగ్రహం ఆంజనేయ స్వామిది. గద చాలా గొప్పగా ఉంది. శ్రీరాముని జెండాలు గాలికి రెపరెపలాడుతూ ఉన్నాయి. పచ్చని వాతావరణం, ప్రశాంత వాతావరణం. అదిగో చూడండి పార్కు, ఆ విగ్రహం గుడి ఎదురుగా పార్కు, బ్యూటిఫుల్ లొకేషన్. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే రండి, చాలా గొప్పగా ఉంటుంది అందమైన ఈ లొకేషన్లో.